తాజా అంశాన్ని చూస్తున్నాం. గొర్రెల పంపిణీలో అక్రమాల కేసులో ఏసీబీ మరో ఇద్దరిని అరెస్ట్ చేసింది. పశుసంవర్ధక శాఖ మాజీ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ రామచంద్రరావు, మాజీ ఓఎస్డీ కళ్యాణ్ కుమార్ ను అరెస్ట్ చేసింది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని వివరాలను మా ప్రతినిధి రమేష్ అడిగి తెలుసుకుందాం. రమేష్, గొర్రెల పంపిణీ కుంభకోణంలో ఇప్పటి వరకు ఏసీబీ ఎంతమందిని అరెస్ట్ చేసింది, ఆ వివరాలేంటి?
గొర్రెల పంపిణీ పథకం అక్రమాలకు పాల్పడిన అధికారులు మరో ఇద్దరిని ఈ రోజు ఏసీబీ అధికారులు అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో మాజీ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ రామచంద్రరావుతో పాటు మాజీ ఓఎస్డీ కళ్యాణ్ ని అరెస్ట్ చేస్తున్నట్లు కూడా ఏసీబీ అధికారులు కొద్దిసేపటి కింద ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి మొత్తం వీళ్లతో కలిపి మొత్తం 10 మందిని అధికారులను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వారిని అరెస్ట్ చేసి రిమాండ్ కూడా తరలించడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి కూడా ఇంకా దర్యాప్తు కొనసాగుతుంది. ఈ కేసులో ఎవరున్నా ఖచ్చితంగా వారి పాత్ర ఎవరైతే ఉన్నారో వారిని ఖచ్చితంగా అక్రమాలకు పాల్పడ్డా వారు ఖచ్చితంగా అరెస్ట్ చేస్తామని చెప్పి కూడా గతంలో బాధితులకు ఏసీబీ అధికారులు హామీ ఇవ్వడంతో కూడా అదే విధంగా కూడా దర్యాప్తు ముమ్మరం చేయడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని కూడా ఇదంతా దర్యాప్తు కొనసాగుతుంది. ఇప్పటికే 10 మందిని అరెస్ట్ చేయడం చాలా కీలక వ్యక్తులు వీళ్ళిద్దరు కూడా ఆ ఉన్నత క్యాడర్ సంబంధించి ఉండడంతో కూడా వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడంతో ఈ కేసుకు సంబంధించి కూడా ఒక కొలికి వచ్చిందని కూడా చెప్పవచ్చు. కానీ దీంట్లో ఇంకా ఎవరైనా ప్రమేయం ఉందనే దాని మీద కూడా ఇంకా దర్యాప్తు తర్వాత ఇంకా తెలియాల్సింది. ఇప్పటికే ఆంధ్ర నుంచి గొర్రెలు కొనుగోలు చేసి తర్వాత ఇక్కడికి పథకానికి సంబంధించి కూడా కొంతమందికి రైతులకి ఇవ్వడం జరిగింది. అక్కడ రైతులకు డబ్బులు చెల్లించకుండా కేవలం మధ్యవర్తికి సంబంధించి కూడా ఒక ప్రైవేటు ఆ కంపెనీకి సంబంధించిన ఎంప్లాయీల పేర్లతో నకిలీ సంబంధించిన ఖాతాల్లోకి ఆ డబ్బు మళ్లించారని కూడా చెప్పడం జరిగింది. దాంట్లో 2,10,00,000 సంబంధించి కూడా నగదును బదిలీ చేశారని చెప్పి కూడా ప్రధానంగా ఏసీబీ అధికారులు అయితే గుర్తించారు. ఆ దాంట్లో మరి ఇంకా ఎవరున్నారు, ఆ ఖాతాలకు సంబంధించి కానీ ఎవరున్నారని కూడా మొదటిగా ఏసీబీ అధికారులు వివరాలు అయితే సేకరించడం జరిగింది. దీంట్లో ఇద్దరు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ సంబంధించి కూడా అన్ని జిల్లాల పశువర్ధక శాఖలకు సంబంధించి అతను ఆదేశాల మేరకు ఇవన్నీ అక్రమాలకు పాల్పడినట్టు కూడా అధికారులు గుర్తించారు. కాబట్టి అతని ఆదేశాలతో ఇదంతా అక్రమాలకు పాల్పడరని చెప్పి మొదటగా ఏసీబీ అధికారులు ఈ రోజు అతని పాత్ర ఉందని చెప్పి నేరుగా పశువర్ధక శాఖ కార్యాలయానికి ఏసీబీ అధికారులు ఈ రోజు మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో కార్యాలయానికి చేరుకున్నారు. కార్యాలయానికి చేరుకున్న తర్వాత అక్కడ అతన్ని అదుపులో తీసుకున్న సమయంలో కూడా అతని దగ్గర పనిచేసే సిబ్బంది కూడా కొంతవరకు వారిని అడ్డుకునే ప్రయత్నం కూడా చేసినట్టు ఒక సమాచారం అయితే అందుతుంది. అక్కడ నుంచి నేరుగా బంజారాహిల్స్ కార్యాలయానికి తీసుకువెళ్లి విచారించిన తర్వాత అక్కడ నుంచి నేరుగా నాంపల్లి కోర్టులో వాళ్ళని హాజరుపరిచి రిమాండ్కి అయితే తరలించడం జరిగింది. ఈ కేసులో ఇంకా ఎవరి పాత్ర ఉన్నా ఖచ్చితంగా వారిని కూడా అరెస్ట్ చేస్తామని చెప్పి ఏసీబీ అధికారులు అయితే చెప్తున్నారు పరిస్థితి అయితే ఉంది.
ధన్యవాదాలు రమేష్.